హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా గోవిందా.
హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా.
నైనా అందరూ రోజు హరే కృష్ణ మంత్రాన్ని జపం చేయండి. ఎప్పుడు మన మృత్యు కబలిస్తుందో మనకు తెలియదు కాబట్టి మనం ఎప్పుడు జాగరూకతతో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. నైనా పెద్దోళ్ళకి అవి కనబడితే ఇస్తాను, అది దొరక్కపోతే ఎవరు పోలీసు వారు వెళ్ళిపోయారా? నాయనా రైట్, పోలీసు వారు ఇటండి నాన్న, ఫ్రెండ్లీ పోలీస్ ఇటండి, గిద్దలూరు పోలీస్.
ఆరు
రెండు దొరికినాయి. అంటే ఇందాక చాలా ఇవ్వడం వలన అయినా ఇంకో రెండు దొరికినాయి. మీరు ఐదు కదా అడిగారు, ఇందాక రెండు వచ్చినాయి కదా,
మొత్తం నాలుగు నాలుగు
ఇందాక రాలేదా? ఇప్పుడు ఐదు సరిపోయిందా? అమ్మయ్య, గోవిందా గోవిందా.
గోవిందా గోవింద.
రైట్, ఇది అమ్మకిద్దామా? అమ్మకి ఇచ్చేదా? అమ్మేది అమ్మకి నువ్వు ఇస్తావా? నేనేమన్నా నువ్వే ఇస్తావా? గట్టి అమ్మకి మరి హెల్త్ బాగుండదు.
స్వామి
కొంగుబట్టు కొంగుబట్టు గోవిందా. అమ్మా
మాకు ఒకటి ఇచ్చారు
దిగుతా దిగుతా. నన్ను నన్ను పెద్దోళ్ళకి తాళ్ళు అన్నీ అయిపోయినాయి.
స్వామి.
మీ ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలకి ఇస్తాను. రెండు చేతులు పట్టండి. గోవిందా చెప్పాలి గట్టిగా, గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
రే కన్నా హెల్ప్ చేయరు ఒకటి. మందేనా రైలు?
కాదు గురూజీ, గుడిస్.
మంద కాకపోతే నాకోటి నా చేతికి ఇచ్చే. రైట్, వాడికి ఇస్తాను. రైట్, నా చేతికి ఇచ్చే.
రామచంద్ర
ఆవిడకి ఆల్రెడీ వేసాను, మంచిది తులసి. బాబు బాబు బాబేది బాబేది తల్లి
వెళ్ళిపో.
వేసుకుంటా నీకు ఇస్తాను నన్ను. ఇది స్క్రూ తీసే నేను వేస్తాను అక్కడ. రైట్, నువ్వు స్క్రూ తీసి చెప్తాను నాన్న. ఎవరికి రాలే నాన్న? అందరికి వచ్చిందా? చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద.
మరి అయిపోయినాయా?
తీసుకున్న తీసుకున్న వెనక్కి జరగండి, తీసుకున్న వాళ్ళు వెనక్కి జరగండి, వెనక్కి జరగండి,
అమ్మ ఇక్కడ పిల్లలమ్మ. రైట్ రైట్. మరి కార్డు పడిపోయింది, ఎవరు తీసుకోండి. అమ్మయ్యా, ఇవ్వలేదనే బాధ లేకుండా అందరికి వచ్చింది కదా. రైట్,
వెనక్కి జరగమ్మ.
చేయండి నాన్న.
గోవింద.
అమ్మయ్యా. గోవిందా గోవిందా జై శ్రీరామ్.
గోవిందా. గోవిందా. జై శ్రీరామ్.
రోజు ఈ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా.
ఓ నీకు ఇచ్చాను కదే. తీయమ్మ చేస్తాను. అమ్మో అన్నయ్యకి ఇచ్చే, నీకు ఇస్తున్నది అమ్మ, ఇస్తుంది నీకు, ఇస్తుందిరా, నీకు ఇస్తుందా నా అమ్మ? ఆ రెడ్డి జాగ్రత్త సెట్.